భయపడి వాటి వల్ల ఇబ్బంది కాదు ఎందుకు లేవు మరి సనాతన ధర్మం గురించి ఇంకెందుకు ఇంకా పోరాటాలు అంది మా గుళ్ళల్లో ఎందుకు వెళ్ళాలి మనం చట్టం అన్ని చేయదు కదా చట్టం అన్ని చేయదు కదా ఇప్పుడు అవును ఇప్పుడు మీటిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీసుకోదండి మనం స్టేషన్ దగ్గర మీరు ఎందుకు వచ్చారు రావాలండి అది రావాలండి మనకి సంబంధించింది ఇబ్బంది లేఖలు కాకపోతే అన్ని లేఖలు అయితే పట్టుకుందామా లేదు నాకు ఇబ్బంది అది ఏ అయితే అడి పేపర్ చూపించండి కేసు పెట్టేసండి వెళ్ళిపోండి పేపర్ లేదు బండి కదలదు మరి బండి అక్కడ ఆపుకున్నాం రా స్టేషన్ దగ్గర స్టేషన్ దగ్గర ఆపుతున్నారు స్టేషన్ దగ్గర ఆపుతున్నారు పోతే బండి స్టేషన్ దాకా అదే పోతే ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు ఆహా మీకెందుకు అంత టెన్షన్ అంటున్నా ఎవరికి లేని మీకు అంత టెన్షన్ మీ లిమిట్ ఎవరు ఇక్కడ లిమిట్స్ అనేది ఎవరికి ఉండదు లోకల్ అయితే ఏం చేయమంటావు మళ్ళీ

మేము ఆపుతా నేనైతే యాద మాట్లాడుకోండి ఇప్పుడు ఇక్కడ మేమున్నాను కదా అక్షింసాలు వెళ్ళిపోతారు ನೇನು ಇಲ್ಲ ಪ್ರಜೆಂಥರೇ ಕದಾ ಹೌದೇ ಕದ್ದು ಮಾತಾಡ್ತಾ ಇದು ಒಳ್ಳೆಯ

y el que se